Hi friends, welcome to Pavan's stories. నేను మీ Pavan Kumar Pentu. Welcome to our channel. చూస్తూ ఉండగానే ప్రయాణం ఆనందంగా ఎంతో అందంగా సాగుతోంది. లక్ష వ్యూస్ దాటిపోయాయి. వాచ్ అవర్స్ కూడా రెండు వేలు దాటాయి. ఇదంతా మీరు నాపై చూపిస్తున్న అభిమానమే. మీ అభిమానానికి సదా కృతజ్ఞుణ్ణి. మరిన్ని మంచి మంచి కథలు, కవితలు అందిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. ఈరోజు అతను యుద్ధం గెలవగానే కన్నీళ్లు పెట్టాడు. చదరంగంపై తన పావుల్ని మళ్ళీ ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేశాడు. ఆ విజయాన్ని ఎంతో ప్రేమగా ఆస్వాదించాడు. గెలిచిన తర్వాత ఎలాంటి కేరింతలు లేవు, ఎలాంటి ఆర్భాటాలు లేవు. తన పని చేసుకున్నట్టుగా, తన పని పూర్తయినట్టుగా ఎంతో చిన్నగా నవ్వుతూ చిన్నపిల్లాళ్లా ఏడుస్తూ కదిలాడు. అతనే మన దోమరాజు గుకేష్. ఈరోజు చదరంగంపై చిన్న కవితతో మీ ముందుకు. ఎనిమిది ఇంటూ ఎనిమిది అరవై నాలుగు గడుల్లో నిశ్శబ్ద యుద్ధం. మంత్రి గుర్రాలు, ఏనుగుల సైనికుల పహారాలో రాజులు తెల్లని నల్లని గదులలో. మెదడు ఆలోచనలు కాంతివేగంతో పరిగెడుతూ యుద్ధ మైదానం మదిలో. రక్తపాతం ఏమీ జరగదు, కానీ మహా సంగ్రామం అది. జీవితంలో నేర్చుకున్న పాఠాల్ని తెలుపు నలుపు రంగుల పావుల మధ్యన, విజయం అపజయాల గడుల మధ్యన ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా దోబూచులాడే సమయం అది. బయట కనబడకుండా హృదయ వేగాన్ని అమాంతం పెంచేస్తాయి. ఆలోచనలకు పావులకు మధ్యన సమయం అవిశ్రాంతంగా కదులుతూ తుది ఘడియల్లో ఒక యోధుణ్ణి విశ్వానికి పరిచయం చేస్తుంది. వ్యూహం, నైపుణ్యం, చతురత, ఆత్మవిశ్వాసం కల ధీరుణ్ణి విజేతగా నిలబెడుతుంది. యుద్ధం కాగానే రెండు వైపులా కన్నీళ్లు దోబూచులాడతాయి. గెలిచినందుకు ఆనందంగా ఒకవైపు, ఓడినందుకు బాధగా మరోవైపు. ఏదేమైనా గెలుపోటములు సహజమే కదా. ఆట ఏదైనా గెలుపులో ఉండే మజానే వేరు. అదిగో వచ్చేశాడు. నూనూనుగు మీసాల నూతన యవ్వనమున కన్న కలలు కష్టపడి నెరవేరిన శుభతరుణాన. అదిగో మువ్వన్నెల పతాకం ఆకాశంలో ఎగురుతోంది. పద్దెనిమిదేళ్ల చిన్న వయసులో వరల్డ్ chess ఛాంపియన్గా వచ్చేశాడు. పద్మవ్యూహాన్ని ఛేదించి విశ్వవిజేతగా నిలిచాడు మన దోమరాజు గుకేష్. విశ్వనాథన్ ఆనందం తర్వాత విశ్వయవనికపై భారత్ శకం మళ్ళీ మొదలవుతోంది. యుద్ధంలో గెలుపు రుచి మళ్ళీ ఆరంభమైంది. Well done my dear Dommaraju Gukesh. Bharat నిన్ను ప్రేమగా కౌగిలించుకుంటోంది. మరిన్ని విజయాలు, మరింత పేరు దేశానికి తేవాలని కోరుకుంటూ ఆత్మీయ అభినందనలతో Pavan's stories and group.
ఇదండి ఈరోజు చిన్ని కవిత. లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ మరవకండి. మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటూ నేను మీ పవన్ కుమార్ పెంటు.